అన్న ఇటు తిరగండి అన్న, చిన్న
యాభై వేలు ఇస్తారు కట్టుకో శుభ్రంగా. ఒంట్లో ఏమ్మా ఏంటి నీకేం వస్తున్నా? ఏం పథకం వస్తుంది? పెన్షన్ వస్తుంది, గ్యాస్ వస్తుందా? గ్యాస్ పండుగ ఫస్ట్ పడింది, రెండోది రెండోది పడుతుంది. ఏం ఇబ్బంది ఏం లేదు, పడుద్ది అన్నీ కూడా. బాగున్నావా? సంతోషంగా ఉన్నావా? అందరూ అందుబాటులో ఉంటున్నారు నీకు అంతా. ఏ పథకాలు వస్తున్నాయి నీది? ఓకే. రేషన్ కార్డు ఉందా? వస్తుందా? మరి ఇంక మీకేమొస్తాయి? పెన్షన్ ఉన్నప్పుడు రేషన్ కార్డు వస్తే రేషన్ కార్డుకి సంబంధించిన వస్తాయి. పిల్లలు ఉన్నారు మీకు? ఏం చదువుతున్నాడు? అయిపోయింది. ఉద్యోగం కోసం చూస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడా? ఏం చేస్తాడు? ఏం చదివాడు? ఇంకే మరి ఇంకే మీరు ఏం ఆశిస్తున్నారు? మరి అబ్బాయి చదువుకుంటున్నాడు, నీకు పెన్షన్ వస్తుంది, శుభ్రంగా రేషన్ వస్తుంది, ఇంకెందుకు ఆనందంగా చక్కగా. నువ్వు నువ్వేం కావాలంటే అది మాట్లాడచ్చు, ఏం కావాలంటే అది చేస్తారు. రోడ్లు గీట్లు ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఇన్ని సరి చేస్తారు. ఓకే. గుడి గురించి అదే అది మాట్లాడదాం. సరే, మీ మీ అందరూ అది అందరి సమస్య కాబట్టి గుడి గురించి చేస్తా. ముందు మీరందరూ సుఖంగా ఉంటే దేవుడు అచ్చ మనం చూస్తాడు. ముందు మనం ఆనందం, తర్వాత దేవుడిని చూద్దాం. మీరందరూ శుభ్రంగా ఉన్నారు లేదని బియ్యం మన పంచదార కూడా ఇచ్చారా? అన్నీ వచ్చాయి.
పవర్ ఎట్టుంది?
ఉండొచ్చు. అవి వండుకుంటున్నారా? వేరే వాళ్ళకి ఇచ్చా? వండుకోండి. మంచి బియ్యం వస్తాయి, తర్వాత సన్న బియ్యం ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తారు. అంతేగాని అనవసరంగా అయ్యే బియ్యం నలభై ఆరు రూపాయలకి వాళ్ళు ఇచ్చేసేది, మీరు తక్కువ కదా అని మీరు ఇచ్చా. ఓకే.
బాగానే ఉంది అంతే.
రేషను మీరు మీ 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 ఏజ్ ఫ్యాక్టర్గా మీరు వెళ్ళలేకపోయినా మీ ఇంటికి కూడా తీసుకొచ్చేస్తారు అవసరమైతే.
అలాగేనండి.
అది సరేనా? శుభ్రంగా అండి.
అదే తల్లికి వందనం పడతలేదండి.
తల్లికి వంద ఎందుకు పడలా?
గ్యాస్ డబ్బులు ఏం ఇదిగోండి పది మీటర్లు ఉన్నట్టు చూపిస్తుంది నా పేరు మీద.
ఏ ఏముంది? ఏ ఏమున్నాయి?
కరెంటు మీటర్లు పది ఉన్నట్టు చూపిస్తుందండి.
అవును, తీయించమని చెప్పాం కదా, మీరు తీయించుకో.
తీయించని చెప్పానండి, వెళ్ళానండి కరెంట్ ఆఫీస్కి వెళ్ళాను, మున్సిపల్ ఆఫీస్కి కూడా వెళ్ళానండి, కానీ చేయలేదండి.
కరెంట్ ఆఫీస్ చేసి సీడింగ్ చేయించుకోలేదా? అప్
చేశారండి కానీ అవ్వట్లేదండి, డిలీట్ అవ్వట్లేదని చెప్తున్నారండి.
అప్లోడ్ అవ్వలేదా? అదిగో చూడు, ఎందుకు అప్లోడ్ అవ్వలేదో.
ఇది ఒకసారి పర్సనల్గా రాసుకోండి గోపి.
పది
గ్యాస్ బండ డబ్బులు కూడా పడతలేదండి.
మొన్న పడలేదమ్మా. ఇప్పుడు నువ్వు సీడింగ్ కంప్లైంట్ రేజ్ చేయడానికి నీకు అప్లోడ్ చేశారా లేదా? ఈ లేవని చెప్పి తీసేశారా లేదా?
చేశారండి,
మీటర్లో సర్టిఫికేట్ ఇవ్వలేదా?
చెప్పారండి, డిలీట్ చే ఇవ్వలేదు.
ఏఈ గారి దగ్గరికి వెళ్తే ఎందుకు తెచ్చుకోవాలి ఒకసారి? లేకపోతే ఇంకా అప్లోడ్ అవుతున్నాయా?
అవుతుంది.
చూడు ఒకసారి సాయినాథ్.
చూసి చేస్తారు. ఐదు వేల ఆరు వందల మంది చేశారు, నువ్వు ఎందుకు చేయలే? అన్నీ లేవని నీకు పది మీటర్లు ఎక్కడ ఉంటాయి? ఉండవు. అది పరు
ఉన్న మీటర్ కూడా నా పేరు మీద లేదండి అసలు. పది మీటర్లు నడిచి.
ఓకే అయిందా? ఏఈ గారు ఇచ్చాడా? అది అందుకని కనుక్కుందాం, పేరు కనుక్కుంటే వెరిఫై చేసి, లేకపోతే కిషోర్ గారితో మాట్లాడి అన్నట్టు చెప్పాలి. కాబట్టి ప్రభుత్వం అందరికీ ఇది కల్పించలేదు కాబట్టి ఏదైనా వచ్చినప్పుడు. ఏం చదువుకున్నారు మీరు? ఇంజనీరింగ్ చదువు. ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి ఏలూరులో ఏం ఉద్యోగం ఇవ్వగలుగుతా? ఏంటి బ్రాంచ్? సరే, ఏదైనా డేటా ఎంట్రీ ఆపరేటర్ వచ్చినప్పుడు చెప్తాను. హైయెస్ట్ అయ్యే ఉంటాయి మరి.
హస్బెండ్ చనిపోయారండి నలుగురు.
చనిపోయారు. కమలుద్దీన్ ఇది పేరు రాసు.
పెళ్లి చేసుకున్నాడు, ఎప్పుడో ఇడిపోయాం. అప్పుడు ఇడాకులు ఏం లేవు. రెండుసార్లు డబ్బులు వచ్చి జగన్ గారు ఉన్నప్పుడు రెండుసార్లు వచ్చి వెళ్ళిపోయాయి. మళ్ళీ పెడతాను అన్నారు, మళ్ళీ ఏమి
పెడతారు, ఇంకో రెండు నెలల్లో తీస్తారు. మీకు అప్లోడ్ అయ్యేటప్పుడు మీకు చెప్తారు, చేస్తారు. ఇదివరకు ఉన్న పెన్షన్ నెంబర్ని బట్టి ఇది చేస్తారు, డెఫినెట్గా వస్తుంది.
అలాగే సార్, అలాగే సార్.
మామూలుగా రేషన్ కార్డు ఉందా మీకు?
అన్నీ ఉన్నాయి, ఒంటరి మహిళ అయ్యి అన్నీ చేయించాము.
ఓన్లీ పెన్షన్ ఒకటే లేదు మీకు.
లేదు సార్.
సరే, అలాగే.
ఆ!
నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి.
ఏం అలా కాదండి.
ఆ పెన్షన్ ఈ పెన్షన్ నీకు ఎందుకు?
అది ఉంటే ఇది, అది ఉంటే ఇది. రెండిట్లో ఏదో ఒకటి చేసుకుంటాం.
చక్కగా వంద మంది వంద మంది నీ దగ్గరికి వస్తారు.
మేమేమన్నా అయ్యో! ఖాళీ లేకుండా అమ్ముతున్నా.
మేము కూడా నీ దగ్గరికి వచ్చా చక్కగా బిస్కెట్ గిస్కెట్.
వ్యాపారం వ్యాపారానికి ఏమైనా లోన్ వచ్చేసిందా?
వ్యాపార కాదు, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుని నలుగురు పని కల్పించి నువ్వు.
ఆ! ఏం కల్పిస్తాం? మీలాంటి వాళ్ళు సహాయంగా మాకుంటే మేము చేస్తాం.
సరే, దేనికి లేవట్లా పెన్షను?
మా ఆయన గారికి లేదండి. అరవై సంవత్సరాలు వచ్చేసినాయి.
ఏంటి పెన్షను పెట్టాలి, ఇప్పుడు కొత్తగా పెట్టాలి వచ్చి.
పెన్షన్ లేదు. హ్మ్. పెట్టాలి. మా ఆయన గారికి మాత్రం మా.
పగిలుద్ది.
మరి తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి ఇవాళ మూడో డివిజన్ తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా సమస్యలు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో అక్కడికే వెళ్తున్నాం మేము కూడా. ఎందుకనంటే వాళ్ళు కూడా మాకు చెప్పాలి, మాకు కూడా ఏం చేయాలి అనే ఉద్దేశంతో. అలాగే ఈ సందులోకి రావడం జరిగింది. ఈ సందులో మరి ఏదైతే మూడో డివిజన్లో మూడు సమస్యలు చెప్పారు, ఆ మూడు సమస్యలకు కూడా వెంటనే పరిష్కారం చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు పరిపాలన గురించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏ విధంగా అయితే వాళ్ళు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో అదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా నాయకులు చేస్తూ అన్న ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు అన్నారో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి ఇబ్బంది లేకోకుండా రేషన్ కార్డు నుంచి ప్రతి ఒక్కడికి కూడా తల్లి తల్లికి వందనం కాడి నుంచి మరి అక్కడక్కడ వెయ్యి మందిలో ఒక్కొక్కళ్ళు ఇల్లు గురించి అడుగుతున్నారు. డెఫినెట్గా ఏలూరు నియోజకవర్గంలో ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉండకోకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆల్రెడీ మేము వచ్చిన తర్వాత మూడు వేలు ఇల్లు కట్టడం జరిగింది. అక్టోబర్ నాటికి తొమ్మిది వేలు ఇల్లు ప్లాన్ చేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా పద్దెనిమిది వేలు ఇల్లు అలాట్మెంట్ చేయడానికి ఇంకా అవకాశం ఉంది. ఏలూరు నియోజకవర్గంలో ఇల్లు లేని నిరుపేదలు ఎవరు ఉండరు. బిలో పావర్టీ వాళ్ళకి ఏదైతే చేయాలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అనుకుంటున్నారో అది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నాం పీ ఫోర్ విధానాన్ని. డెఫినెట్గా వాళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా సంతృప్తికరంగా ఉందన్నప్పుడు అందరూ కూడా నిర్భయంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆలోచనలు పంచుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనలు చెప్తున్నారు. పరిపాలన అనేది బాగుందనేది వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇది ఒక సంవత్సరంతో అయ్యేది కాదు, నిరంతర ప్రక్రియ. డెఫినెట్గా ప్రతి కార్యక్రమం కూడా మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి రివ్యూలు తీసుకుని ఉంటాం. మేము అందుబాటులోనే ఉంటాం కాదు, ప్రజల దగ్గర కూడా మేము కూడా స్వయంగా వెళ్ళినప్పుడు అన్నీ తెలుస్తాయనే ఉద్దేశంతో మరి అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా ప్రతి డివిజన్ కూడా తిరుగుతున్నారు. ఎక్కడికక్కడ డివిజన్లో ఏ సంబంధం సమస్య ఉన్నా సరే ఆ సమస్యని రెక్టిఫై చేయడానికి ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా చూసే బాధ్యతను మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.